జక్కయ్యను ఇంటికి రక్షణ వచ్చింది అనేది నాలుగింతలుగా వాళ్ళకు తిరిగి ఇచ్చిన తర్వాత, వెరీ గుడ్, మంచి పని చేసావు, నువ్వు చేసిన తప్పులను సరి చేసుకున్నావు, కాబట్టి ఇప్పుడు నువ్వు అబ్రహాం కుటుంబంలో చేర్చబడతావు అనలా. ఏనాడైతే నిజమైన పశ్చాత్తాపం ఆయనకు తెలుసు, నిజంగా అన్నాడా అబద్ధంగా అన్నాడా కదా, నిజంగా అన్నాడా తప్పుడుగా, లేకపోతే ఏదో క్రీస్తు వారు ఉన్నారు కాబట్టి ఆయన ముందర చెప్పే ప్రయత్నం చేశారా? క్రీస్తు వారికి తెలుసు అది పశ్చాత్తాపమా కాదా కదండి. ఏనాడైతే నిజంగా ఒప్పుకున్నాడో ఆ వ్యక్తికి రక్షణ వస్తుంది. ఎలా సాధించుకున్నాడు? ఎలా అబ్రహాం సంతానంగా చేయబడ్డాడు జక్కయ్య? ఏ విధంగా చేయబడ్డాడు? ఒక ఆశ, ఒక ఆశ, చిన్న ఆశ. నేను బాగుపడాలి, నా జీవితం బాగుపడాలి, నా కుటుంబం బాగుపడాలి, నా ఆత్మీయ స్థితి ఎదగాలి, ఆయన స్వరూపంలోకి మార్చబడాలి అని అంటే ఒకటే ఒక ఆశ, క్రీస్తును కలిగి ఉండడం, క్రీస్తును చూడాలి. జక్కయ్యకున్న ఒక ఆశ. ఆ ఆశ ఏం చేసిందో మనకు చూసాం ఆ సందర్భాన్ని చదివితే. ధనికుడు, పొట్టివాడు, కుదరలా చూడ్డానికి, దానిని పట్టించుకున్నాడా? ఆ ఆశ ఉంటే ఏమైనా చేయనిస్తుంది కదా. మనకు ఒక డ్రైవింగ్ ఫోర్స్ అనేది ఎక్సలరేటర్, వెహికల్కి ఏ విధంగా ఎక్సలరేటర్ డ్రైవ్ మనము దాన్ని రైజ్ చేస్తామో అంత స్పీడుగా వెళ్తుంది. అది డ్రైవింగ్ ఫోర్స్ అని. మనలో ఎంత ఆశ ఉంటే అంతగా దేవుణ్ణి మనము కోరుకోవడానికి అవకాశం ఉంటుంది, అంతగా మనం ఆయన దగ్గరకు జీవించడానికి అవకాశం ఉంటుంది. ఎంత ఆశ ఉంటే ఆయన అంతగా మన జీవితంలో నివాసం చేయడానికి, కుటుంబంలో, ఇంటిలో ఉండడానికి ఆయన ఇష్టపడుతున్నాడు.